హలో గాయ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే కొత్తగా వీడియో అయితే మీ ముందుకైతే వస్తున్నాను అనమాట. మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే అప్డేట్తో వస్తూనే ఉంటాను. కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కంపల్సరీ నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటైతే కొద్దిగా యూజబుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను, నమ్ముతున్నాను కూడా. ఎందుకంటే మనం కొత్తగా కోళ్ళు సాగుతున్నాం కాబట్టి వాటి గురించి తెలుసుకొని నేను ఏమైతే మెడిసిన్ వేస్తున్నానో, ఏమేమైతే వాటికైతే పెడుతున్నాను అనేది, ఎంత రికవర్ అవుతున్నాయి అనేది నాకు అనిపిస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మీకు వీడియోలో అయితే ప్రతి ఒక్క వీడియోలో నేను పెట్టిన వీడియోలలో అయితే మీకు చెప్తూ వస్తున్నాను. ఇది కూడా కొద్దిగా యూజబుల్ అనేది అవుతుందేమో అని కొద్దిగా అయితే అనుకుంటున్నాను. ఇదైతే మెడిసిన్ గురించి అయితే కాదు, కొద్దిగా కోళ్ళ గురించి వీటి గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియో మాత్రమే. ఈ వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఇవి అయితే నేను డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అయితే, డ్యూటీ నుంచి మనం ఇంటికి వచ్చేటప్పుడు ఈ దీని పిల్ల అయితే చూశారు కదా, ఈ పిల్లని చూశారు కదా, ఈ పిల్లని నేను మొన్న గురకొచ్చిందని చెప్పి ఇంజక్షన్ కూడా వేసాను దీనికి. చూడండి ఫ్రెండ్స్, ఎట్ట రికవర్ అయిపోయిందనో ఒకసారి చూడండి. ఆ మెడిసిన్కి ఏ విధంగా అయితే రికవర్ అయిపోయిందో. ఈ కింద భాగంలో మనం ఇంజక్షన్ వేసాము దీనికి గురకొచ్చిందని. చూడండి ఎట్ట రికవర్ అయిపోయిందో పిల్ల అయిపోయాను. ఈ రెండు అయితే పుంజులు ఫ్రెండ్స్. ఇలా ఎందుకు కప్పెట్టామంటే పైన చేరి ఈ పావురాళ్ళు ఏం చేస్తున్నాయి అంటే తిరగకుండా ఏడకొచ్చి మేత మేసేసి మేత అంతా తినేస్తుంది అనమాట. సో పావురాలకే సరిపోతుంది మేత అయితేను. ఇవి నన్ను చూసి పరిగెత్తుకుంటూ అయితే వచ్చాయి అనమాట. మన కుర్రోడు అయితే చూడండి, భీమవరం పుంజు అయితేను చూస్తూ ఉంది, ఎందుకు బా వీడు వీడియో తీస్తూ ఉన్నాడు అని చెప్పేసి అయితే తీస్తుంది అనమాట. కనీసం ఇది ఒక్కొక్క పిల్ల వచ్చేసి ముక్కాలు కేజీ ముక్కాలు కేజీ అయితే పడుతుంది అనమాట పిల్లలు అయితేను. పిల్ల మరసానికి మంచి రికవర్ అయితే అయింది పిల్ల అయితేను. అంటే మనం ఒక్కసారి ఇంజక్షన్ అయితే వేసింది పిల్లలకి, వేయడంగానే పిల్ల అయితే మంచి రికవర్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇదైతే ఇంచుమించు కేజీకి అయితే వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసి ముక్కాలు కేజీ అయితే ఉంటుంది అనమాట.
పిల్లలు అయితే మంచి యాక్టివ్గానే ఉన్నాయన్నమాట. ఇంజక్షన్ బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్, అది మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కుర్రోడైతే వంట రోడ్ అయితే అయిపోయాడు అనమాట. వంట రోడ్ అయితే అయిపోయాడు. ఎందుకంటే మన పెట్ట కూడా పొదుగుడికి వెళ్ళిపోయింది. పాపం కుర్రోడు అక్కడే వంట రోడ్ అయిపోయాడు. ఈ వంట రోడ్కి అయితే మనం అయితే ఒక పెట్టనైతే తెచ్చి వేయాలా. మనకేంటంటే నెలాఖరు అయితే అయ్యిందనమాట. అందువల్ల ప్రజెంట్ అయితే మన దగ్గర అమౌంట్ లేదు. అమౌంట్ గుడ్లకైతే గుడ్లు అయితే పెట్టేసాము. అమౌంట్ ఎత్తేసి ఇప్పుడు వచ్చేసి దీనికైతే పెట్టనైతే తేవాలి. రేపు 1, 2, 3 తేదీల్లో అయితే దీనికైతే పెట్టనైతే తెచ్చేస్తాము. ఆ వీడియో కూడా పెడతాం అనమాట. ఆల్రెడీ పెట్టనైతే చూసున్నాము, దాన్ని కూడా తీసుకొచ్చి అయితే ఖచ్చితంగా అయితే వేయబోతున్నాం. దాని జత పెట్ట ఏడైతే వేసేస్తున్నాం అనమాట. ఎందుకంటే దాన్ని పెట్టిన గుడ్లు ఈసారి 23 గుడ్లు పెడితే దాంట్లో 10 గుడ్లు అయితే మురిగిపోయినాయి. అది ఇంతకుముందు వీడియోలో కూడా మీకు పెట్టున్నాను, చూడాలంటే చూడండి దాని గురించి కూడాను. దీంట్లో వచ్చేసి 6 గుడ్లు అయితే వేస్తున్నాం అనమాట. 6 గుడ్లు అయితే కొనుక్కొని ఉంది ప్రజెంట్. దీని గుడ్లే ఫ్రెండ్స్, మన బోన్లో ఉండే గుడ్లే అనమాట. ఇది లోపల ఒక పెట్ట పనుకుంది కదా, అదే అంతకుముందు వీడియోలో కూడా చెప్తున్నాను. ఏ విధంగా ఏ గుడ్లు ఎక్కడి నుంచి తెచ్చా అంటే ఏరియా పేరు అయితే చెప్పలేదు మీకు. అది 45 కిలోమీటర్ల దూరంలో అయితే తీసుకొచ్చాము. మనకు తెలిసిన ఫ్రెండే తీసుకొచ్చాను అనమాట. భీమవరం జాతి గుడ్లు అనమాట. దాని కింద అయితే వేసాం. దాని కింద వచ్చేసి బెరస గుడ్లు అయితే వేసాం అనమాట. ఇది భీమవరం జాతి గుడ్లు, ఇది భీమవరం పుంజు. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒకరోజు బాగానే తేలింది పుంజు అయితేను. ఆ పుంజు గల్ల పిల్లడు కూడా బాగా తేలిందని అంటున్నారు పిల్లోడైతేను. ప్రజెంట్ ఆ రెండు అయితే నాటియాను, ఈ రెండు నాటియాను. అది ఆల్రెడీ గుడ్లు పెడుతుంది. దాని కింద కూడా మనం ప్రజెంట్ గుడ్లు అయితే తెచ్చి వేయగలుగుతాము, వేస్తాము కూడా. ప్రజెంట్ మన కుర్రోడిని అయితే ఇప్పుతాం అనమాట. ఎందుకంటే పిల్లోడిని అయితే రోజు అయితే ఇప్పటం లేదు, రోజు మార్చి రోజు ఇప్పుతున్నాం అనమాట కుర్రోడిని. పోతే మామూలుగా కొంతమంది అయితే కట్టేస్తారు. మనకు ప్రజెంట్ ఒకటే కాబట్టి మనం ప్రజెంట్ ఇప్పేస్తాము. ఇప్పేస్తే రెండు చేపు అటు ఇటు కాలు జాడించుకుంటుంది. అలా ఎక్కువ అయ్యి ఒక 5-6 పుంజులు అయితే ఆ తర్వాత కట్టేసుకుంటాము. అప్పుడు దాకా అయితే మనం కట్టేయలేము పుంజు అయితేను.
ప్రజెంట్ చూడండి ఫ్రెండ్స్, తరవటం తరవటం పెట్టను తరిమేసింది. పెట్టను తరవటం వల్ల పుంజు అయితే మంచి యాక్టివ్గానే ఉంది. దానికి దీనికి మొన్న తప్పనెల్లు చేసాము. తప్పనెల్లు చేసినప్పుడు మనోడే కొడితే దాన్ని ట్రబుల్లో పడిపోయింది. అదైతేను మంచి పుంజేను. గట్టిగా 3 షాట్లు అయితే కొడుతుంది. 3 షాట్లకి గుండె అదిరిపోతుంది దానికి. మంచి షాట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పావురాళ్ళు ఏం చేస్తున్నాయి అంటే, మనం ఇక్కడ వేసిన మేత పావురాళ్ళు సొప్పుగా తినేస్తా ఉన్నాయి. వీటికి ఏం పని లేకుండా పోతుంది ప్రజెంట్. ఈ పిల్ల గురించి అనేక సార్లు చెప్పుకున్నాను వీడియోలో అయితేను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ చిన్న వీడియో మాత్రమే. ఎందుకంటే మాకైతే ఈరోజే వాన అయితే ఆగింది అనుకున్నాము. మళ్ళీ మబ్బు అయితే స్టార్ట్ అయిపోయింది. మబ్బు అయితే నల్లంగా మూసుకొని అయితే వస్తుంది మబ్బు. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, చిన్న వీడియో మాత్రమే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అంటే మన దగ్గర ఏమేమి ఉన్నాయా అనేది మీకు ఈ వీడియోలో చూపించడం. ఆల్రెడీ ఇంతకుముందు చూపించినాను, కాకపోతే మళ్ళీ ఇంకొకసారి అయితే వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా కంపల్సరీ వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.